YCP MLC Duvvada Srinivas అక్రమ సంబంధం వ్యవహారం రోజురోజుకి ముదురుతుంది. ఆయన అక్రమ సంబంధాన్ని తప్పుబడుతూ ఇప్పటికే భార్య వాణి, ఇద్దరు కుమార్తెలు విమర్శలు గుప్పిస్తున్నారు. నిన్న అర్ధరాత్రి మరోసారి ఆయన ఇంటికి వెళ్లి నిరసన తెలిపేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో ఆయన వారిపై దాడికి దిగారు. తన అక్రమ సంబంధాన్ని ప్రశ్నిస్తారా అంటూ వారిపై రెచ్చిపోయారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. కొంతకాలంగా భార్య దువ్వాడ వానికి, కుమార్తెలకు దూరంగా మాధురి అనే మహిళతో Duvvada Srinivas ఉంటున్నారు. ఈ క్రమంలో రెండు రోజుల క్రితం తండ్రిని కలిసేందుకు వచ్చిన కుమార్తెలను మాధురి అడ్డుకోవడంతో వివాదం తలెత్తింది. తన తండ్రిని కలుస్తామంటే ఎలా అడ్డుకుంటారంటూ మాధురిపై దువ్వాడ కుమార్తెలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం నిన్న అర్ధరాత్రి మరోసారి భార్య వాణి, కుమార్తెలు కలిసి దువ్వాడ శ్రీను ఉంటున్న ఇంటికి వెళ్లారు. ఆయన బయటికి రావాల్సిందేనంటూ అక్కడే బైఠాయించారు. దీంతో చాలాసేపటి తర్వాత బయటికి వచ్చిన Duvvada Srinivas భార్య పిల్లలపై రెచ్చిపోయారు. అక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ బెదిరింపులకు దిగారు. అక్కడే ఉన్న కర్ర తీసుకుని వారిపైకి వెళ్లారు. నన్ను రోడ్డుకి ఈడుస్తారా అంటూ అర్ధరాత్రి తన భార్య పిల్లలపై దాడికి ప్రయత్నం చేశారు. దీంతో అక్కడికి చేరుకున్న స్థానికులు, పోలీసులు కలిసి అడ్డుకున్నారు. వైసీపీలో ఇటువంటి నాయకులను జగన్ పెంచి పోషిస్తున్నాడంటూ Duvvada Srinivas కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు దువ్వాడ సతీమణి వాణి ఆరోపణలకు శ్రీనివాస్తో ఉంటున్న మాధురి స్పందించారు. శ్రీనివాస్ ఏడాదిగా బయట ఉంటే అప్పుడు పిల్లలకు, భార్యకు గుర్తు రాలేదా అని ప్రశ్నించారు. నన్ను బజారుకి లాగారు, ఇప్పుడు నాకు Duvvada Srinivas దిక్కు అని తెలిపారు. Duvvada Srinivas తనకు ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అన్నారు. ఇకపై తాను దువ్వాడ కలిసే ఉంటామన్నారు. ఆత్మహత్య చేసుకోబోయిన తనను ఆయన చేరదీశారని, తనకు ముగ్గురు కుమార్తెలని, ఆర్థికంగా బాగానే ఉన్నామన్నారు. తాను డబ్బు కోసం దువ్వాడ వద్దకు రాలేదని, ఏ దిక్కు లేక దగ్గరయ్యానన్నారు. భార్య వానికి దువ్వాడకు సమస్యలు ఉంటే తేల్చుకోవాలన్నారు. అన్నీ కుదిరితే తామిద్దరం పెళ్లి చేసుకుంటామన్నారు.